భారతదేశంలో తక్కువ ధరలో మంచి మైలేజ్, విశ్వసనీయత, పనితీరు కలిగిన బైకుల కోసం వినియోగదారుల డిమాండ్ ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుంది. ఈ విభాగంలో హండ్రెడ్ సీసీ బైక్స్కి ప్రత్యేక గుర్తింపు ఉంది. ముఖ్యంగా Hero Splendor Plus, Honda Shine hundred రెండు కూడా అత్యంత ప్రసిద్ధ బైకులు. వీటి మైలేజ్ అత్యంత సౌకర్యవంతంగా కూడా ఉంటుంది. అన్ని రకాల రోడ్లు పరిస్థితుల్లో నిరంతరం నమ్మకమైన పనితీరుని ఇవ్వడం కారణంగా వీటి డిమాండ్ ఎప్పుడూ అలాగే కంటిన్యూ అవుతుంది. రాష్ట్రాల వారీగా విస్తృతమైన డీలర్షిప్ నెట్వర్క్ ద్వారా వీటిని అన్ని ప్రదేశాల్లో సులభంగా కొనుగోలు చేయవచ్చు, అలాగే సర్వీసింగ్ కూడా చేయించుకోవచ్చు. కానీ వీటి కాస్ట్, మైలేజ్, ఫీచర్ల పరంగా వీటిలో కొన్ని తేడాలు అయితే స్పెషల్గా ఉన్నాయి. Hero Splendor Plus తన నమ్మకమైన ఇంజిన్ పనితీరు, సౌకర్యవంతమైన సీటింగ్, ఎలక్ట్రిక్ కిక్ స్టార్ట్ ఎంపికలో కుటుంబాలు, వ్యక్తిగత ప్రయాణాల కోసం ప్రత్యేకంగా నిలుస్తుంది. ఇక Honda Shine hundred కూడా తక్కువ ధర, అధిక మైలేజ్, నిపుణులచే అభివృద్ధి చెందిన ఇంజిన్ ఫీచర్తో సరసమైన ఎంపికలో కూడా ఇది ఉంటుంది. ఈ రెండింటి కంపారిజన్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ధర చూసుకున్నట్లయితే Honda Shine hundred, Hero Splendor Plus ధర వేరియంట్ల పరంగా కొంత వ్యత్యాసం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. Honda Shine ప్రామాణిక మోడల్ ధర సాధారణంగా అరవై మూడు వేల నుంచి అరవై తొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ ధరగా ఉంది. అయితే కొన్ని నగరాల్లో Honda Shine hundred D X variant కొంచెం ధర ఎక్కువగా ఉంటుంది. ఇది వేర్వేరు ప్రాంతాల్లో మార్కెట్ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఇక Hero Splendor Plus ధర వేరియంట్ నగరాన్ని బట్టి కూడా సాధారణంగా మారుతూ ఉంటుంది. దీని బేసిక్ ధర డెబ్బై నాలుగు వేల నుంచి డెబ్బై ఏడు వేల మధ్యలో ఎక్స్ షోరూమ్ ధరగా ఉంది. ఈ ధరలో తేడాలు వినియోగదారులకు ఎంపికల సౌకర్యాన్ని కూడా ఇస్తున్నాయి. Hero Splendor Plus కొంచెం ఎక్కువ ధర ఉన్నప్పటికీ అదనపు ఫీచర్లు, బలమైన ఇంజిన్ పనితీరు, నమ్మకమైన సర్వీసింగ్ నెట్వర్క్ కారణంగా ఈ తేడాన్ని చాలామంది పరిగణనలోకి తీసుకోవడం లేదు. ఇక ఇంజిన్ మైలేజ్ సంగతి చూసుకున్నట్లయితే Shine hundred hundred C C B S six O B D two B compliant P G F I ఇంజిన్తో వస్తుంది. ఇది స్మూత్ రైడింగ్ ఎక్స్పీరియన్స్ని బాగా ఇస్తుంది. దీనివల్ల నగర రోడ్లపై రైడ్ సౌకర్యంగా, మైలేజ్ సమర్థవంతంగా ప్రత్యేక దృష్టి కనబరుస్తుంది. ఇదే సమయంలో Hero Splendor Plus ninety seven point two C C fuel ఇంజిన్తో single cylinder ఇంజిన్ను ఉపయోగిస్తుంది. ఇది బైక్కు స్థిరమైన పవర్, నమ్మకమైన పనితీరుని కలిగించే విధంగా దీన్ని అయితే డిజైన్ చేశారు. మైలేజ్ విషయంలో Shine hundred సుమారు ఫిఫ్టీ కేఎంపీఎల్గా వస్తుంది. అదే స్ప్లెండర్ అయితే సెవెంటీ త్రీ కేఎంపీఎల్గా వస్తుంది. ఈ రెండు కూడా రోజువారీ ప్రయాణాలు చేసే వారికి అత్యంత అనువుగా ఉంటాయి. ఇక ఇతర అంశాలు కానీ పరిశీలించుకున్నట్లయితే రెండు బైక్లు కూడా సరైన బ్రేకింగ్ సిస్టంలో వస్తాయి. Hero Splendor Plus integrated braking system I B S ఉపయోగిస్తుంది. దీని ముందున్న వాహనం మీద స్థిరమైన నియంత్రణను ఇది కంప్లీట్గా మెయింటైన్ చేస్తుంది. అదే సమయంలో Honda Shine hundred combi brake system సిబిఎస్తో వస్తుంది. రెండు బైక్లు కూడా ఆటో కిక్ స్టార్ట్లో ఉన్నాయి కాబట్టి స్టార్ట్ చేయడం సులభం మరియు వాడకం కూడా సౌకర్యవంతం. వినియోగదారుల అవసరాన్ని బట్టి ఎంపిక అయితే మారుతుంది. మీరు తక్కువ ధర, తేలికైన బైక్, కాంపాక్ట్ డిజైన్, నగర రోడ్లకు సులభంగా రోజువారీ ఉపయోగించుకునే బైక్ కావాలంటే Honda Shine హండ్రెడ్ని ఎంపిక చేసుకుంటే సరే. అదే మీరు మైలేజ్, అధిక పవర్ అవుట్లెట్, ఎక్స్టీఈసీ వంటి ఫీచర్ రిచ్ ట్రిమ్లు ఎక్కువ విలువైనదిగా భావిస్తే Hero Splendor Plus మీకు బెస్ట్ చాయిస్గా చెప్పుకోవచ్చు.